జోహార్ రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, అమర్ రహే రామోజీరావు గారు, జోహార్ రామోజీరావు గారు, జోహార్. సార్, సార్, ఒకసారి చెప్పులు తీసేసి దండం పెట్టండి.
పెట్టారు, పెట్టారు, అయిపోయింది.
తీయలేదండి, తీయలేదు.
అంటే అందరూ వీడియోలు తీశారు, ఫోటోలు తీయలేదు.
గొప్ప వ్యక్తి చెరుకూరి రామోజీరావు గారు. ఆయన కృష్ణా జిల్లా పెదపారుపూడి గ్రామంలో రైతు కుటుంబంలో జన్మించి ఆయన అంచెలంచెలుగా రాష్ట్రంలోనే ఒక ముఖ్య పారిశ్రామికవేత్తగా ఎదిగి అనేక వేల మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి రామోజీరావు గారు. క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, పట్టుదల కలిగిన వ్యక్తి, భయం అనేది లేని వ్యక్తి. పత్రికా రంగంలో నిజాలు రాయాలంటే, అన్యాయాల్ని అక్రమాల్ని ఖండించాలంటే ధైర్యం కావాలి. అనేక శక్తులు దానికి ఎదురుగా పనిచేస్తాయి. వాటన్నిటికీ కూడా భయపడకుండా రామోజీరావు గారి మీద అనేక మంది అనేక కేసులు వేశారు, అనేక మంది అనేక రకాలుగా బెదిరించారు. అయినా కూడా లొంగకుండా తను నమ్మినటువంటి సిద్ధాంతాలకు కట్టుబడి పత్రికా రంగంలో తిరుగులేని వ్యక్తిగా అన్ని రంగాలకి ప్రాధాన్యత ఇస్తూ రైతు సంక్షేమం కోరుతూ, స్త్రీల సంక్షేమం కోరుతూ వసుంధర పెట్టి, రైతు నేస్తం పెట్టి, అన్నదాత పత్రికను పెట్టి ఇవాళ ఒక పత్రిక అంటే అన్ని రంగాల వారికి కూడా ఒక ఆదర్శప్రాయంగా తెలవని విషయాలను తెలియపరుస్తూ ఇవాళ అనేక మందికి చేదోడు వాదోడుగా ఉన్నటువంటి వ్యక్తి, పద్మవిభూషణ్ బిరుదు సాధించినటువంటి వ్యక్తి. అతని యొక్క ప్రజ్ఞాపాఠవాలకి కేంద్ర ప్రభుత్వం గుర్తించి అతనికి పద్మవిభూషణ్ బిరుదు ఇవ్వడం జరిగింది. నిరుద్యోగం అవకాశాలు కల్పించి, ఉద్యోగ అవకాశాలు కల్పించి అందరికీ కూడా ఆదుకున్నటువంటి వ్యక్తి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రోజున ఇవాళ సాయంకాలం 4 గంటలకి కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు అందరూ కూడా ఆయన యొక్క జ్ఞాపకార్థం ఈ రోజున సంస్మరణ సభ నిర్వహిస్తున్నారు. ఆయనకి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు. అటువంటి వ్యక్తి మన ఆంధ్రుడు అవటం, మన కృష్ణా జిల్లా వాసి అవటం మనమంతా కూడా గర్విస్తాం. అతని యొక్క ఆదర్శాలు, అతని యొక్క ఆశయాలు కష్టజీవి, పగలు రేత్రి కూడా కష్టజీవిగా చనిపోయే వరకు కూడా 95 ఏళ్ల వయసు వరకు కూడా ఆయన జీవించారు. చనిపోయే వరకు కూడా శ్రమ పడుతూనే కష్టపడుతూనే, ఒక మనిషి అనేవాడు కష్టపడాలి, కష్టపడే జీవించాలి అనే దానికి ఆయన రోల్ మోడల్. అటువంటి వ్యక్తి.